శ్రీ గురుభ్యో నమః. సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి శ్రీపాదుకాం పూజయామి నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. గురుకృపాహి కేవలం. ybrant bhakti ప్రేక్షకులకు శ్రీ గురుచరిత్ర శీర్షికకు స్వాగతం. ఆ విధముగా దత్తాత్రేయుల వారి యొక్క అవతార మహిమ పృథివీమండలమున ఆవిర్భవించింది నామధారక అని సిద్ధముని చెప్తూ, నాయనా, ఈ భూమండలమును యందు ధర్మమును రక్షించటానికి భగవంతుడు ఎల్లవేళలా తాను అవతారము దాలుస్తూ ఉన్నాడు. అంబరీషుడనేటువంటి భక్తుణ్ణి కాపాడటానికి దూర్వాస మహాముని పెట్టినటువంటి శాపాలను తాను స్వీకరించటం జరిగింది. మత్స్యరూపములో వేదాలని, వరాహ రూపములో భూమండలాన్ని, నారసింహ రూపంలో ప్రహ్లాదుణ్ణి కాపాడాడు. ఇలా దశావతారముల ఎందును కూడా ధర్మ అవతారములుగా, ధర్మ రక్షకునిగా తాను ఉంటాను అని గీతాచార్యుడు చెప్పడం జరిగింది. అయితే ధర్మాన్ని రక్షించటంతో పాటు అసలు ధర్మాచరణ అంటే ఏమిటి చెప్పేటువంటి ఒక గురువు కలియుగంలో భూమండలంలో జనాలకు చాలా ఆవశ్యకము. అలాంటి ధర్మాన్ని ప్రబోధించటానికి కలియుగములో తానుగా అవతారం దాల్చినటువంటి ఒక కథని, ఒక గాథని, ఒక విశిష్ట అవతార ప్రకరణను నీకు తెలియజెప్తాను వినవయ్యా. పీఠికాపురము అనేటువంటి గ్రామమునందు సత్కుల సంజాతుడైనటువంటి ఆపస్తంభ గృహ్య సూత్రుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని పేరు రాజు అని, అతని పేరు రాజా అని పిలుస్తారు అతన్ని. ఆయన భార్య పేరు సుమతి. ఆమె పరమసాత్విక సద్గుణ సంపన్నురాలు. అతిథి అభ్యాగతులను ఆదరిస్తూ తన భర్త చేసేటువంటి ధర్మ కార్యక్రమముల యందు అతనికి చేదోడు వాదోడుగా ఉంటూ షట్కర్మలను కూడా దినదినము ఆచరిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి బ్రాహ్మణ వంశం అది. ఒకనాడు తన భర్త ఒక కార్యనిమిత్తమై బయటికి వెళ్ళిన సమయంలో ఒక బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి ఒక యతీంద్రుడు ఆ ఇంటికి అతిథిగా రావడం జరిగింది. ఆమె భర్త ఇంట లేకున్నను వచ్చిన సమయంలో, అంటే భోజన సమయంలో రావడం చేసి అతిథిని మనం ఆదరించాలి అన్నటువంటి నియమాన్ని అనుసరించి ఆమె ఆయనకి భోజనం పెట్టింది. ఆమె భక్తికి అనురక్తికి మెచ్చుకున్నటువంటి ఆ యతీంద్రుడు తన నిజస్వరూపమైనటువంటి దత్తాత్రేయ స్వరూపాన్ని చూపించి, నీకిష్టమైన వరాన్ని కోరుకో తల్లి అన్నాడు. అప్పుడు ఆ పతివ్రత, స్వామి, మీరు భక్తవత్సలులు, మీకు తెలియంది లేదు, మీరు సాధించలేనిది లేదు. ఇందాక మీరు ఒక మాట అన్నారు, అమ్మా అని సంబోధించారు, ఆ మాట నిజం చెయ్యండి.
నాకెంతోమంది బిడ్డలు పుట్టి గిట్టిరి, ఇద్దరు మాత్రం బ్రతికి ఉన్నారు, ఇద్దరూ వికలాంగులై ఉన్నారు. ఈ వంశాన్ని నడిపించి ఈ వంశకీర్తిని ఇనుమడింపచేసేటువంటి ఒక సత్సంతతిని నేను కోరుకుంటున్నాను. నీవు నా గర్భమున జన్మించవయ్యా అని అడిగింది ఆమె. ఆ మాటకు సంతోషించి ఆ యతీంద్రుడు ఆయుష్మంతుడై, జ్ఞాని అయి, జగద్వందుడై నీ వంశకీర్తి ప్రతిష్టలను నిముడింపచేసేటువంటి ఒక సత్సంతతిగా నేను నీ ఇంట నేను అవతారము తీసుకుంటాను అని మాట ఇచ్చి ఆయన అంతర్ధానుడయ్యాడాయన. వెళుతూ ఒక మాట అంటాడాయన, మా నువ్వు అడిగావు కోరిక, నేను తీర్చాను. ఇది మనిద్దరి మధ్యన ఉన్నటువంటి ఒక అగ్రిమెంట్. నువ్వు మాత్రం అతని మాట వినాలి. అదేమిటో ఇప్పుడు నేను చెప్పలేను నీకు నేను, కానీ నువ్వు అతనికి మాట వినాలి. అతనికి నువ్వు మాటని కాదనరాదు, గుర్తుపెట్టుకోవాలి నువ్వు అని అన్నారు. అందుకు ఆమె సంతోషించింది. ఆ అంతర్ధానమైనటువంటి ఆ ప్రదేశంలో నుంచి ఆమె విస్మయురాలై అలా నిశీధిలోకి చూస్తూ కూర్చుండిపోయింది. ఇంతలో అతని భర్త వచ్చాడు. ఏమైంది సుమతి, ఎందుకు అట్లా ఉన్నావు? పొరపాటు జరిగిందో మంచి జరిగిందో తెలియదండి. వైశ్వదేవము ఏదీ కాకుండానే ఇంటికి వచ్చినటువంటి ఒక అతిథికి నేను భోజనం పెట్టి పంపించాను. ఆయన నాకు ఈ విధముగా వరాన్ని ఇచ్చారు. ఇప్పుడు ఏమిటి పరిస్థితి? అతిథి మరి మిగతిన కార్యక్రమాలు పూర్తవ్వలేదు కదా, ఎలాగా ఏమిటి అని ఆమె సంశయపడుతున్నది. ఆమెకు ఒక పక్కన ఆ యతీంద్రుడు, ఆ మహానుభావుడు తన గర్భంలో జన్మిస్తాడు అన్నటువంటి ఆనందం కంటే తాను నిత్యము ఆచరించేటువంటి షట్కర్మల యందు కొంత వ్యాకులత ఏర్పడినదే అన్నటువంటి బాధ ఆమెను కుంగదీస్తున్నది. భర్త అయినటువంటి ఆ మహనీయుడు, అమ్మా ఈరోజు అమావాస్య, అమావాస్య నాడు అతిథి అభ్యాగతి అన్నారు పెద్దలు. అమావాస్య నాడు ఇంటికి తెలియకుండానే వచ్చిన మహనీయుడు భోజనం చేసి మనం పెట్టేటువంటి అతిథి భోజనము ద్వారా మన పితృదేవతలకు ఆహారాన్ని స్వీకరించిన వాడైనాడు. కాబట్టి నీవు క్లేశపడవలదు, ఆనందముగా ఉండు అని ఆమెకు భరోసా ఇచ్చారు. ఆమెకు సాంత్వనను చేకూర్చాడు. ఆమె ప్రసన్నురాలైనది. ఇంతకాలము నీవు దత్తాత్రేయుల వారిని కొలిచినటువంటి సౌభాగ్యము ఈ విధముగా మాధ్యాహ్నిక సమయంలో ఒక అతిథి నీ ఇంటికి వచ్చి నీ ద్వారా భోజనాన్ని స్వీకరించి దత్తాత్రేయుల వారే నీ ఇంటికి వచ్చినటువంటి ఫలితాన్ని నీవు పొందావు అని అన్నారు ఆయన. అందుకే చాలా జాగ్రత్తగా గమనించాలి. దత్తాత్రేయ సాంప్రదాయమునందు మధ్యాహ్నము భోజనం నిమిత్తమై వచ్చిన వ్యక్తిని మనం తోలనాడరాదు.
అవకాశం ఉంటే కాస్త అన్నం పెట్టి పంపించండి, లేదా కొంత రొక్కం ఇచ్చి పంపించండి, బయట తింటారు. అంతే తప్ప వారిని తృణీకరించి వారిని విసుక్కుని మొహం చిట్లించి మాట్లాడటము చాలా పొరపాటు. ఎందుకని దత్తాత్రేయుల వారు స్పష్టముగా చెప్పారు, తాను అన్న సమయమునందు అంటే ఆహార సమయమునందు తాను సూక్ష్మ రూపములో సర్వవ్యాపి అయి తిరుగుతూ ఉంటాను అని వారు భక్తులకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్న సమయంలో అన్నార్తులై వచ్చినటువంటి వారిని మనం కాదనరాదు. అవకాశము లేదు, రొక్కం ఇవ్వండి, కొనుక్కుని తింటారు. ఒక పండు ఇవ్వండి, తింటారు. ఆ అన్నం పెట్టగలిగితే చక్కగా అన్నం పెట్టి పంపించండి, వారు కడుపు నిండుతుంది వారికి. ఒకరి ఆనందము మనకి ఆశీస్సులు కావాలి. స్వార్థము విడిచి, లోభత్వాన్ని విడిచి అడుగు ముందుకు వేస్తే ఎదుటివారి ఆనందము మనకి ఆశీస్సులవుతాయి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయము. నీవు దత్తాత్రేయులు వారిని సేవించుకున్న కారణాన సాక్షాత్తు ఆయనే వచ్చి నీకు ఇచ్చిన మాట ఇది. నాన్న, నీవు చాలా ధన్యురాలవయ్యావమ్మా, నీవు ఏ విధమైనటువంటి క్లేశాన్ని పొందవలసినటువంటి అవసరము లేదు అని తన భర్త ఎప్పుడైతే చక్కటి సాంత్వనపూర్వక మాటలు చెప్పాడో ఆమె చాలా సంతోషించింది. అనతి కాలంలోనే ఆమె గర్భము దాల్చింది. ఒక శుభయోగములో ఆమెకు ఒక సత్పురుషుడు, ఒక సత్పుత్రుడు జన్మించాడు. యోగ్యులైనటువంటి పండితులు అతని యొక్క జాతకాన్ని పరిశీలించారు. చూడగానే అన్నారు, ఈతడు మహనీయుడవుతాడు, జగద్గురువు అవుతాడు అన్నారు. జగద్గురువు అంటే అర్థం ఏమిటి? జగత్తుకు తాను గురువు, జగత్తును తాను గురువుగా చేసుకుని మసలేటువంటి మహనీయమైనటువంటి నిర్మలమూర్తి జగద్గురువు. అహంకారరహితుడు, నిర్మల స్వభావుడు అయినటువంటి వాడు జగద్గురువు. ఆ మహానుభావుడికి శ్రీపాదుడు అనేటువంటి పేరు పెట్టారు. ఆయనకి దినదిన ప్రవర్ధమానంతో విశేషమైనటువంటి జ్ఞాన పరివేక్షణతోటి అతను పెరుగుతున్నాడు. అతను వేద వేదాంగములను కూడా 8వ ఏటనే పూర్తి చేశాడు. అతను ధారణాశక్తి అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి ధారణాశక్తిని కలిగి ఉన్నాడు. అతను 16 సంవత్సరములు సమీపించగా ఇక తల్లిదండ్రులు అతనిని వివాహం చేసుకోవడానికి ఉద్యుక్తుడు కమ్మని చెప్పి అతన్ని పిలిచారు. అతను చాలా చక్కటి దరహాసంతో అమ్మ తన తల్లి అయినటువంటి సుమతి దగ్గరకు వెళ్ళాడు. మా, నీవు చూపించేటువంటి కన్యకలు ఎవరూ కూడా నాకు సరిపడరు. విరక్తి వైరాగ్యం అనేటువంటి కన్యక ఎప్పుడో నన్ను వివాహం చేసుకుని ఉన్నది. ఇతర స్త్రీలందరూ నాకు మాతృ సమానులు. యోగలక్ష్మిని తప్ప ఇతర ఏ లక్ష్మిని కాంక్షించే అర్హత నాకు లేదమ్మా. కాబట్టి నన్ను నీవు ఇక నన్ను విడిచిపెట్టవలసిందిగా నా ప్రార్థన. ఇక నేను తపస్సుకు వెళ్ళవలసింది, నా మార్గాన్ని నీవు అవరోధించవద్దమ్మా అని అన్నాడైన. కొంత తల్లి అనేటువంటి మమకారము, ఆ పేగుబంధము ఆ తల్లి యొక్క ఆ కనులకు మాయగా కప్పింది. ఎప్పుడైతే తపస్సుకు వెళతాను అన్న మాట ఆమె చెవిని సోకిందో వెంటనే నాడు ఆ మహానుభావుడు, ఇప్పుడు మన ఇద్దరి మధ్యన ఉన్న ఈ వాక్కును కాదమ్మా, నాడు నీవు నీ బిడ్డ మాట వినాలి అన్నటువంటి ఆ ఆజ్ఞను ఆమె గుర్తు చేసుకున్నది. నాయనా, నీవు వెళ్ళడానికి నాకే అభ్యంతరము లేదు, కానీ నీకున్నది ఇద్దరు అన్నలు, ఇద్దరూ కూడా అంగవికలులే కదా అమ్మా, వారితోటి ఈ వంశం ఎలా వర్ధిల్లుతుంది? వారికి ఒక మార్గాన్ని చూపించి మాకొక సౌఖ్యాన్ని ప్రసాదించి వెళ్ళడం కొడుకుగా నీ ధర్మము కదా అని అడిగిందామె. వెంటనే ఆ మహానుభావుడు శ్రీపాద శ్రీవల్లభస్వామి వారు వెళ్ళారు. తన అన్నలిద్దరినీ కూడా అమృతతుల్యమైనటువంటి తదేక దీక్షతో దృష్టితో చూశారు. వారిద్దరూ కూడా చక్కటి ఆరోగ్యవంతులయ్యారు. నాయనలారా, మీరిద్దరూ కూడా ఇక వేద వేదాంగ పారతులై లక్ష్మీ ప్రసన్న యోగముతోటి వంశాభివృద్ధిని పొంది తరతరాలుగా మీరు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు నాయనా అని ఆశీర్వదించారు ఆయన. ఆ విధముగా తల్లి యొక్క అనుమతి తీసుకుని, చూడండి ఎంత గొప్పవాడైనా తల్లికి దాసోహం అనవలసిందే. మహనీయులైనటువంటి చాలా గొప్పవాళ్ళు చాలామంది. నాడు సద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఏ ఊరికి వెళ్ళినా, ఒక ఊరికి వెళ్ళారాయన. ఒక ఊరికి వెళ్ళి చక్కగా ప్రవచనం ఇస్తున్నారాయన. భవబంధాల నుంచి తాను విముక్తుడయ్యాడు. సన్యాస దీక్షను స్వీకరించాడాయన. దండధారిగా మారిపోయాడాయన. సాక్షాత్తు నడిచే కామాక్షి స్వరూపుడు ఆ మహానుభావుడు. ధర్మం ఆచరించడం తప్ప ఆ మహనీయుడికి ఏమీ తెలియదు. ఆయన ప్రవచనం ఇస్తుంటే అల్లంత దూరాన ఒక కిటికీలో నుంచి ఆ మాతృమూర్తి ఆయన గమనిస్తున్నది. తన తల్లిని ఆయన చూశారు. తల్లిని చూసిన ఆనందము, ఆ తల్లితో మాట్లాడాలన్న కుతూహలము రెండూ పాపం ఆయన మనస్సులో కలిగాయి. కానీ యతి ధర్మానికి అది సరిపడదు. రాత్రికి రాత్రే ఎవ్వరికీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆయన. తల్లి దీక్ష, తల్లి యొక్క మమకారము అంత గొప్పది. ఆ తల్లిని తృణీకరించే అధికారము యతీంద్రులకు సైతము లేదు. తల్లికి మాత్రము వారు నమస్కారము చెయ్యవలసిందే అని శాస్త్రం చెప్తున్నది. అలాంటి తల్లికి ఆశీస్సులు తీసుకుని ఆయన తపస్సుకు ప్రయాణమై వెళుతూ వెళుతూ అలా మార్గమధ్యములో గోకర్ణమునందు తపస్సు చేసుకోవడానికి ఆగారు నాయనా అని సిద్ధముని నామధారకుడితో చెప్పడం వలన 5వ అధ్యాయము సంపూర్ణమవుతున్నది. సర్వం శ్రీ లలితామహాత్రిపుర సుందరీదేవి దివ్య పాదారవిందార్పణమస్తు. శ్రీరామరక్ష.